అసలు తాతనే అడగండి.
మీరు ఏం చేస్తారు?
ఓ జ్యూస్ ఎంత అయిందో చూడు.
మోసంబి జ్యూస్.
టైం ఉంది.
ఎట్లా చేస్తారు మోసంబి జ్యూస్?
ఈ దాంట్లో ఆగు, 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 ఆగు.
నాకు వచ్చినట్టు చేస్తాను. ఆగు
ఈ దాంట్లో కొత్త గింజలు ఉన్నాయి.
ఆగు. ఇట్లా ఉంటుందా? ఫస్ట్ ఇట్లా ఉండేదాన్ని ఇట్లా హాఫ్గా కట్ చేస్తాం. మళ్ళీ దీన్ని హాఫ్గా కట్ చేసి ఇట్లా పెట్టి ఇట్లా గట్టిగా వత్తుతాం.
ఎడి కట్ చేస్తా. హాఫ్ కట్ చేసి
మా తమ్ముడేమో కట్ చేస్తాడు, నేను ఎప్పుడు వత్తుతాను.
మనకి సైడ్కి పొట్టు తీయాలా?
జ్యూసర్ కూడా అవసరం లేదు కదా.
జ్యూసర్ అంటే ఎట్లుంటుంది?
జ్యూసర్ అంటే కూడా తెలియదు.
అట్లా చేదస్తది.
నాకు ఖరాబ్ చేస్తారు.
అవును,
దాని పైన అది పెట్టి వేస్తే చేదస్తది పొట్టు.
చేదొస్తుందా?
ఉమ్.
అవునా?
ఇట్లా కూడా జ్యూస్ చేసుకోవచ్చు అన్నట్టు.
నన్ను మనం ఇగో గిట్ల ఒక ఒకటి ఉంటుంది, గిట్ల గిట్ల తాళ్ళు అవుతా అంటే గిట్ల బ్లేడ్ తిరుగుతూ ఉంటుంది. అది అంతా చేయొచ్చు కదా జ్యూస్.
అది పోయినసారి ఆరెంజ్ జ్యూస్ చేద్దాం అనుకున్నాం, అట్టర్
అట్టర్ ఫ్లాప్ అయింది.
అట్లనే ఇంకా రోజు నాయన గిట్ల గిట్ల తిప్పుతాను, పట్టుకోలే. పైన క్యాప్ పైన క్యాప్ వచ్చినా కన్ను తాకింది. ఇంకా బ్లేడ్ ఇచ్చాడు నాయన, పట్టుకున్నాడు బ్లేడ్ని. ఏ
క్యాచ్ పట్టినా.
ఇంకా వచ్చిన కండ్లలో వచ్చి కదా
మరి జాగ్రత్తగా ఉండాలి కదా.
అలా దగ్గర.
దేని దగ్గరనైనా ఏ వర్క్ చేసినా జాగ్రత్తగా చేయాలి.
ఏ ఇది నేను పోతా. తాతకి ఏం అర్థమైంది?
ఇప్పుడు ఆ జ్యూస్ ఎవరికి?
మా ఇద్దరికి.
అట్టగా నా ఖరాబ్ ఖరాబ్ చేస్తారు.
<laughs>
చీ చీ చీ
మేము ఖరాబ్ చేసుకుంటే మేము తాగుతాం. నువ్వు నేను చిన్న చేస్తాగు.
నీకు మేము అస్సలు ఇయ్యం తాతకి, మీకు ఎవ్వరికి ఇయ్యం.
ఆ మమ్మీ గుడి నువ్వు మా మమ్మీ కావచ్చు కానీ కానీ నాకు మాత్రం బుక్స్ లేట్గా కొనిస్తాను నువ్వు.
నాకేమద్దు.
రేపే కదా నాకు బుక్స్ వచ్చేటి. ఆ?
అవునా?
ఆ?
<chuckles>
రా నిండింది
ఉడిండిండిండున్.
ఉడిండిండిండు ఉడిండి.
ఆ యూట్యూబ్ వాడుకొని ఇస్తారు, ఆ శ్రీగారిని పెడతారు. ఎప్పుడు తెప్పించి
అరే మేము తాగుతాం, మా తమ్ముడు నేను.
ఏం తాగుతారు? అది తాగేదన్నా మీకే తాగాలి.
ఏ నువ్వు చిన్నప్పుడు తాగలేవు అనుకుంటా. ఇప్పుడు పెద్దప్పుడు అర్థం కానప్పుడు నువ్వు అట్లా చేయొద్దు. అట్లా చేసినామంటే నీకు ఎప్పుడు ఇయ్యం నువ్వు అడిగినా చిన్నప్పుడు.
నువ్వు ఏడిచినా ఇయ్యం మేము.
ఆ.
నీ జ్యూస్ కోసం తాత ఏడుస్తాడా?
ఇగో ఆ.
ఏడవద్దా?
అంత లేదు.
ఈ దాంట్లో ఎందుకు ఈ దాంట్లో ఎక్కువ ఇది నేను పిండుతుంది ఒక్కటి.
ఇగో నీ క్లిప్ అంతా తిను ఇది.
ఆహా, తిన ఒకసారి ఇప్పుడు అన్న నేను ఒక్కసారి.
అద్దు నిన్ని.
నైని, మనకి ఇది ఉపయోగం లేదు కింది.
పడుతుంది.
మనం ఆ దానిపైన దొక్కుతా అంటే కింది గిట్ల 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 గీరుకోదా అట్లా అని ఇంకొద్దు.
గీరుకో తాకుతుంది.
ఆ వాళ్ళు ఒక్కొక్క చీమని మింగేస్తాను.
ఒకసారి నువ్వు లే బన్నయ్య, లే.
ఎవరు? ఎందుకు చేసిన?
ఒంటరి దాహం
నేను గింజలు
ఏం చేయడం, నిద్రలో ఉయ్యాలోగే సంతోషం నీవేగా.
గింజలు ఉన్నాయని ఎత్తుకుంటా అంటావా? గింజలు ఇక్కడ ఉన్నాయి చెట్టు కోసం.
గింజ గింజలు ఒక్క ఒక్క
ఎవరు చూసినావు ఈడ?
అది ఎప్పుడు అది ఎప్పుడు తాగుతారు?
రేపు
ఏ?
ఐస్ క్రీమ్
నాని పెద్దదవుతుంది. మా రెండు
అమ్మకి ఇస్తారా ఐస్ క్రీమ్?
కాదు.
నీకు ఇయ్యం, తాతకి ఇయ్యం, మీ ఇద్దరు కలిసి అమ్మ ఏదో.
ఆ మరి అమ్మకు కూడా ఇయ్యద్దు, ఇళ్ళకి ఇవ్వకపోతే రాగు నా చేతిలో వాడు పోయి మళ్ళీ మమ్మీ పడేస్తుంది.
ఏమవుతుంది?
ఇది అన్ని ఒకసారి
అవి గింజలు.
ఇది అన్ని గిడ పెడతా. అన్ని పొట్టును గిట్ల పడు. ఇవాళ చేప మన వాళ్ళు ఉండదు, మొత్తం ఖతమవుతుంది.
అది.